OM SAI MASTER. సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఓం సాయి సాయిలోకం ఓం saimaster.
సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ బెల్
లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ షేర్ చేయండి.
పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు.
ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
శ్రీ గురు చరిత్ర కథాసార శనివారము మూడవ రోజు పారాయణ. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం 16. ఒకరోజు మునివేషంలో ఉన్న ఒక బ్రాహ్మణుడు వచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. ఆయన తన గురువు పట్ల విముఖుడై విడిచి వచ్చినందున శ్రీగురుడు అతనికి ఉత్తమ గురుభక్తుల కథలు ఇలా చెప్పారు. పూర్వం ధౌమ్యుడు అనే మునికి అరుణుడు, బైదుడు, ఉపమన్యువు అని ముగ్గురు శిష్యులు ఉండేవారు. ఒకసారి గురువు అరుణుని పిలిచి పొలానికి నీరు పెట్టమన్నారు. అయితే పంట కాలవకు గండిపడి పొలంలోకి నీరు ఎక్కలేదు. ఏం చేసినా గండి పూడకపోయేసరికి అరుణుడు తానే ఆ నీటి ప్రవాహానికి అడ్డుగా పడుకుని పొలమంతా నీరు నిండేలాగా చేశాడు. సంగతంతా తెలిసి ధౌమ్యుడు శిష్యుని ఆశీర్వదించి సకల విద్యలు ప్రసాదించారు. ధౌమ్యుడు మరొకసారి బైదుడు అనే శిష్యుని పిలిచి పొలంలో పండిన ధాన్యాన్నంతా కోసి పంట ఇంటికి చేర్చమని బండి ఒక్క దున్నపోతును మాత్రం ఇచ్చాడు. బైదుడు పొలంలో ధాన్యం సిద్ధం చేసి బస్తాలు బండి మీద వేసి కాడికి ఒకవైపు దున్నపోతును కట్టి మరొక వైపు తాను కాడిని మెడకు తగిలించుకొని లాగాడు. బండి బురదలో ఇరుక్కుని ఆగిపోగా బైదుడు దాన్ని బయటకు లాగే యత్నంలో తన శక్తినంతా వినియోగించి స్పృహ తప్పి పడిపోయాడు. ధౌమ్యుడు వచ్చి శిష్యుని సేవకు మెచ్చి అనుగ్రహించారు. మూడవ శిష్యుడైన ఉపమన్యువును ధౌమ్యుడు గోవులను కాయమని అడవికి పంపాడు. ఉపమన్యువు భిక్ష చేసుకుని తింటూ గోవులను కాశాడు. గురువు ఆ భిక్షాన్నం కూడా తనకే ఇమ్మన్నాడు. అలాగే చేసి ఉపమన్యువు ఆవు పాలు తాగేవాడు. గురువు అది కూడా నిషేధించాడు. ఆకలితో ఉన్న ఉపమన్యువు జిల్లేడు పాలు తాగుదామని పాలు తీస్తుండగా అవి కంటిలో పడి గుడ్డివాడై ఆవులను తోలుకొని వస్తూ ఒక గోతిలో పడ్డాడు. ధౌమ్యుడు వచ్చి అశ్వినీ దేవతల కృపతో అతనికి దృష్టి తెప్పించి అతని భక్తికి మెచ్చి అనుగ్రహించారు. శ్రీగురుడు చెప్పిన ఈ గురుభక్తుల కథలు విని ఆ బ్రాహ్మణుడికి పశ్చాత్తాపం జనించి అతను ప్రాణత్యాగం చేయటానికి సిద్ధపడ్డాడు. శ్రీగురుడు వారించి అతని తలపైన చేయి పెట్టి ఆశీర్వదించారు. అంతటితో అతనికి జ్ఞానోదయమైంది. అధ్యాయం 17. శ్రీ నృసింహసరస్వతి స్వామి వైద్యనాథం నుంచి సంచరిస్తూ భువనేశ్వరీదేవి సన్నిధి అయిన భిల్లవటి గ్రామం చేరి అక్కడి ఉదుంబర వృక్షం కింద ఉంటూ అక్కడే ఒక చాతుర్మాస్య దీక్ష చేశారు. కరవీరపురంలో వేదశాస్త్ర పారంగతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి మందమతి అయిన కొడుకు పుట్టాడు. పిల్లవాడి చిన్న వయసులోనే తల్లిదండ్రులు చనిపోయారు.
మందమతి అవటంతో అతనికి చదువు రాలేదు. అందరూ సుంఠాని హేళన చేస్తుంటే అతనికి ఎంతో అవమానము యథా కలిగాయి. బ్రతుకు మీద విరక్తి కలిగి అరణ్యంలోకి వెళ్లి తిండి మాని ప్రాణాలు విడుద్దామని నిర్ణయించుకుని ఇల్లు విడిచి నడుస్తూ రాత్రికి భిల్లవటి అనే గ్రామం చేరాడు. అక్కడ జగన్మాత భువనేశ్వరీదేవి గుడికి వెళ్లి దర్శనం చేసుకున్నాడు. దేవి అనుగ్రహం కోసం అన్నోదకాలు త్యజించి 3 రోజులు సత్యాగ్రహం చేశాడు. దేవి దర్శనమియ్యలేదు. జగన్మాత కూడా తన్ను ఉపేక్షించినందుకు అతనికి జీవితం పైన మరీ విరక్తి కలిగి తన నాలుకను కత్తితో కోసి దేవికి సమర్పించాడు. ఆ రోజు దేవి ముందు నమస్కరించి, హే జగన్మాత, ఈ రోజు దర్శనమివ్వకపోతే రేపు నా తలనే నీకు సమర్పిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ రాత్రి దేవి స్వప్నంలో దర్శనమిచ్చి కృష్ణానది తీరాన ఔదుంబర వృక్షం కింద అవతార పురుషుడున్నాడు, ఆయన శరణువేడు అని ఆదేశించింది. అతడు వెంటనే కృష్ణానది దాటి అక్కడ శ్రీగురుని దర్శించి ఆయన పాదాలపై పడ్డాడు. శ్రీగురుడు సంప్రీతుడై అతన్ని ఆశీర్వదించారు. ఆ బ్రాహ్మణుడి కుమారుడికి జ్ఞానప్రాప్తి కలగటమే కాకుండా నాలుక కూడా మొలవటం ఆశ్చర్యం. అధ్యాయం 18. శ్రీగురుడు కృష్ణా పంచగంగా సంగమంలో నరసోబావాడిలో ఔదుంబర వృక్షం కింద నివసించారు. స్వామి ప్రతిరోజు అమరపుర గ్రామానికి భిక్షకు వెళ్లేవారు. ఆ గ్రామంలోనే ఒక బ్రాహ్మణుడు భిక్షావృత్తి చేస్తూ జీవించేవాడు. అతడు సదాచారి. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి ఇంటి ముందు తమ్మ చెట్టు ఒకటి ఉండేది. తినడానికి ఏమీ దొరకని రోజున తమ్మకాయలు వండుకుని తినేవారు. ఒకరోజు శ్రీగురుడు వారి ఇంటికి భిక్షకు వెళ్లారు. వారు భక్తి శ్రద్ధలతో శ్రీగురుని పూజించి ఇంట్లో ఏమీ లేని కారణంగా తమ్మకాయలు వండి పెట్టారు. శ్రీగురుడు సంతోషంతో దాన్నే స్వీకరించి, ఇక మీ దరిద్రం మాయమైంది అని ఆశీర్వదించారు. ఆయన వెళ్లిపోతూ ఇంటి ముందున్న తమ్మ మొక్కను పీకి పారేసి వెళ్లారు. అందుకు ఆ బ్రాహ్మణుడి భార్య దుఃఖించింది. బ్రాహ్మణుడు భార్యను సమాధానపరిచి ఆ మొక్కను మరలా నాటుదామని పాదు చేస్తూ ఉంటే భూమిలో ఒక బిందె దొరికింది. దాని నిండా బంగారం ఉంది. బ్రాహ్మణుడు, ఆ యతీశ్వరుడు మన కష్టాలు తీర్చడానికే మన ఇంటికి భిక్షకు వచ్చి మన పట్ల ప్రసన్నులై ఈ ధనం ప్రసాదించారు. అనవసరంగా వ్యధ చెందావు. ఆయన మానవమాత్రులు కారు. ఆయన నిశ్చయంగా దైవావతారం. నేను చెప్పేది నిజం అని కుటుంబ సమేతంగా శ్రీగురుని సన్నిధికి వెళ్లి భక్తి శ్రద్ధలతో పూజించి ఆశీర్వచనం పొందారు. అధ్యాయం 19. శ్రీమన్నారాయణుడు నృసింహావతారం ధరించి వాడి అయిన తన గోళ్లతో హిరణ్యకశిపుని పొట్ట చీల్చి చంపాడు. అప్పుడు ఆ రాక్షసుని విషపు రక్తం స్వామి గోళ్లలో ఇరుక్కొని బాధించింది. అది చూచి లక్ష్మీదేవి ఔదుంబర వృక్షం ఆకుపసరుతో ఆ బాధను తగ్గించింది. అందుకు సంప్రీతుడైన స్వామి ఔదుంబరాన్ని పూజించిన వారికి సర్వ బాధలు తొలగుతాయని, తాము ఆ వృక్షంలో నివసిస్తామని వరమిచ్చారు. అందుకే శ్రీగురుడు ఔదుంబర వృక్షం కింద నివసించారు. అమరపురంలోని అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో గల 62 మంది యోగిన్లు ఎంతో ప్రసిద్ధి చెందారు. వారు నిజరూపాలతో వచ్చి శ్రీగురిని పూజించి భిక్ష ఇచ్చేవారు. అందుకే యతివరుడు గ్రామంలోని భిక్షకు వెళ్ళటం మానివేశాడు. యతి భిక్ష లేకుండా ఎలా జీవిస్తున్నాడో పరీక్షించమని గ్రామస్తులు ఒక బ్రాహ్మణ్ణి కాపలా పెట్టారు. అతనందుకు ప్రయత్నిస్తే అకారణ భయం కలిగి వెళ్లిపోయేవాడు. ఒకరోజు గంగానదుడు అనే రజకుడు నది ఒడ్డున ఉండగా మధ్యాహ్నం సమయంలో నది రెండు పాయలుగా చీలింది. మధ్యలో నుంచి యోగిన్లు వచ్చి శ్రీగురుని నదీ గర్భానికి తీసుకుపోయి సకల ఉపచారాలతో పూజించి భిక్ష సమర్పించి తిరిగి వృక్షమూలంలో దించి వెళ్లారు. ఇదంతా గంగానుజుడు చూచి శ్రీగురుని సాక్షాత్ పరమేశ్వరునిగా గుర్తించి శరణు పొందాడు. తను ఆ ప్రాంతం విడిచి వెళ్లేదాకా ఈ విషయం గుప్తంగా ఉంచమని శ్రీగురుడు ఆజ్ఞ ఇచ్చారు. గంగానుజుడు భక్తి శ్రద్ధలతో నిత్యము శ్రీగురునికి నమస్కరించుకునేవాడు. మాఘమాసంలో పూర్ణిమ వచ్చింది. గంగానుజుడు కాశీక్షేత్ర మహిమ చెప్పమని శ్రీగురుని చేరాడు. అప్పుడు శ్రీగురుడు పులి చర్మం మీద నిల్చున్నాడు. గంగానుజుని తన పాదుకలు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకోమన్నారు. గంగానుజుడు అలాగే చేసి కన్నులు తెరవగానే ఇద్దరు కాశీలో ఉన్నారు. క్షేత్రమంతా చూచి ఇద్దరూ అదే రీతిన నర్సోబావాడి చేరారు. ఈ అద్భుతానికి గంగానుజుడు సంతోషం పట్టలేకపోయాడు. శ్రీగురుడు ఔదుంబర వృక్షం కింద తన పాదుకలు వదలి అక్కడే అన్నపూర్ణాదేవిని కూడా ప్రతిష్ఠించి అక్కడి నుంచి గాణగాపురం చేరారు. అధ్యాయం 20. సిరోలా గ్రామంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతనికి సుశీలైన భార్య ఉండేది. వారికి బిడ్డలు పుట్టగానే చనిపోయేవారు. ఆ కష్టం తప్పించుకోవడానికి ఎందరు దేవతలు పూజించినా ఫలితం కలుగలేదు. అప్పుడు ఆమెకు ఒక దైవజ్ఞుడు పూర్వజన్మలో ఒక బ్రాహ్మణుడికి బాకీ తీర్చని కారణంగా అతడు పిశాచమై పిల్లలను చంపుతున్నాడని చెప్పారు. నర్సుబాబాడి వెళ్లి ఉదుంబర వృక్షం కింద ఉన్న శ్రీగురు పాదుకలను శ్రద్ధతో పూజించమని చెప్పాడు. ఆమె ఆ ప్రకారంగా శ్రీగురు పాదుకలను శ్రద్ధతో పూజిస్తూ ఉంటే ఒక రాత్రి ఆమెకు కలలో పిశాచం కనిపించి బెదిరించాడు. ఆమె శ్రీగురు పాదాలు పట్టుకుని శరణు వేడింది. శ్రీగురుడు ఇక మీదట ఆమెను పీడించవద్దని ఆ పిశాచాన్ని ఆదేశించారు. అందుకు ప్రతిగా ఆమె పిశాచానికి ఉత్తరక్రియలు చేయించి శక్తి కొద్దీ దానమిస్తుందని, తర్వాత అతనికి తాము ముక్తి ప్రసాదిస్తామని చెప్పారు. పిశాచము అందుకు అంగీకరించాడు. శ్రీగురుని ఆనతి ప్రకారంగా ఆమె అలా చేయగానే ఆమెకు శ్రీగురుడు స్వప్నంలో దర్శనమిచ్చి రెండు ఫలాలు ప్రసాదించి ఇద్దరు పుత్రులు కలుగుతారని వరమిచ్చారు. సంతోషంతో ఆమె శ్రీగురుని పూజించగా వారి కృపచే ఇద్దరు పుత్రులు కలిగి చక్కగా పెరిగారు. పెద్దవాడికి ఉపనయనము, చిన్నవాడికి చౌలము చేయాలని ముహూర్తం పెట్టుకున్నారు. ఒకరోజు రాత్రి పెద్దవాడికి ధనుర్వాతం వచ్చి హఠాత్తుగా మరణించాడు. శ్రీగురుని ప్రసాదం ఇలా వ్యర్థమైందేమిటని ఆ స్త్రీ పెద్దగా దుఃఖిస్తూ పిల్లవాడి శరీరాన్ని అంత్యక్రియలకు ఇవ్వకుండా ఒళ్ళో పెట్టుకుని శోకిస్తూ కూర్చుంది. అప్పుడొక బ్రహ్మచారి ఆమె వద్దకు వచ్చి తత్వోపదేశం చేశాడు. అధ్యాయం 21. బ్రాహ్మణ స్త్రీ తనకు తత్వముపదేశించిన బ్రహ్మచారితో, ఈ పిల్లవాడు శ్రీగురుడి ప్రసాదము, ఆయన నా పిల్లలు పూర్ణాయుర్దాయులు అవుతారని చెప్పారు. శ్రీగురుని మాట అసత్యం ఎలా అవుతుందని అడిగింది. అప్పుడు ఆ బ్రహ్మచారి, నీకంత చెదరని విశ్వాసం ఉంటే బాలుని శరీరాన్ని శ్రీగురుని సన్నిధికి తీసుకువెళ్లి అడగమన్నాడు. ఆ ప్రకారమే ఆ దంపతులు బాలుని శరీరాన్ని శ్రీగురు పాదుకల ముందు ఉంచి విలపిస్తూ కూర్చున్నారు. సంధ్యా సమయం సమీపిస్తుండగా బ్రాహ్మణులు పిల్లవాడి మృతదేహాన్ని సంస్కారానికి ఇవ్వమని, రాత్రిపూట జనసంసారం లేని ఈ అరణ్యంలో ఉండటం ప్రమాదమని హెచ్చరించారు. అయినా ఆమె తన పట్టు విడవలేదు.
శరీరం కుళ్ళి వాసన వేస్తే ఆమె ఇస్తుందిలెమ్మని వారు అందరూ వెళ్లిపోయారు. ఆ స్త్రీ శ్రీగురుని పాదుకలకు తన తల కొట్టుకుంటూ విలపిస్తూనే ఉంది. కొంచెం కునుకు పట్టగానే ఆమెకు స్వప్నంలో జటాధారి అయిన దివ్యపురుషుడు ఒళ్లంతా కనిపించి బాల్ని జీవింపజేశాడు. మెలకువ రాగానే స్వప్నం నిజమైంది. పిల్లవాడు పునర్జీవితుడైనాడు. ఆ దంపతులు ఎంతో సంతోషించి స్నానం చేసి పాదుకలు పూజించారు. శ్రీగురుని మహిమ అందరూ ఎంతో కొనియాడారు. అధ్యాయం 22. శ్రీగురుడు గాణగాపురం వచ్చి భీమా అమరజా నది సంగమంలో నివసించసాగారు. ఆ ఊళ్ళో వేద పండితుడైన ఒక దరిద్ర బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక ముసలి బర్రె ఉండేది. అది గొడ్డు బర్రె అయినందున దానిని మట్టి మోయటానికి బాడుకకు ఇచ్చేవాడు. బ్రాహ్మణుడు పేదవాడైనందున భిక్ష చేసుకుని కుటుంబ పోషణ చేసుకునేవాడు. శ్రీగురుడు తరచుగా వారి ఇంటికే భిక్షకు వెళ్లేవారు. సాత్విక బుద్ధి గలవారంటే శ్రీగురునికి ఎంతో ప్రేమ. ఆయన తమ ఆశీర్వచనంతో ఆ దరిద్రుని క్షణంలో ధనవంతులుగా మార్చగలరు. ఒకరోజున బ్రాహ్మణుడు భిక్షకు వెళ్తే ఎవరూ భిక్ష వేయలేదు. గుడ్డు బర్రెను కూడా ఎవరూ బాడుక్కు తీసుకుపోలేదు. అది వైశాఖ మాసము, మధ్యాహ్న సమయము. శ్రీగురుడు వారి ఇంటికి భిక్షార్థం వచ్చారు. బ్రాహ్మణ పత్ని తన భర్త భిక్షకు వెళ్లి ఇంకా తిరిగి రాలేదని దయచేసి అప్పటిదాకా కూర్చోమని ప్రార్థించింది. శ్రీగురుడు అప్పటిదాకా వేచి ఉండలేనని వారి బర్రెపాలైనా కాసిని పితికివ్వమని కోరారు. స్వామి, ఇది గొడ్డు బర్రె, ముసలిదైపోయింది, పళ్ళు కూడా ఊడిపోయాయి, ఇది పాలెలా ఇస్తుంది? దీన్ని బరువులు మోయటానికి ఉపయోగిస్తున్నాం అని ఆమె చెప్పింది. శ్రీగురుడు ఇప్పుడు పాలు పితికి చూడమన్నారు. ఆయన ఆజ్ఞ ప్రకారం ఆమె పాలు పితికింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. గొడ్డు బర్రె బిందెడు పాలు ఇచ్చింది. ఆమె ఆనందంతో పాలు కాచి శ్రీగురునికి సమర్పించింది. శ్రీగురుడు ప్రేమతో ఆ బ్రాహ్మణ దంపతులను ఆశీర్వదించారు. అధ్యాయం 23. మరుసటి దినము రోజులాగానే గుడ్డు బర్రెను బాడుక్కు తీసుకుపోవటానికి ఎవరో వచ్చారు. అప్పుడు ఆ గృహిణి, మా గేదె దండిగా పాలిస్తున్నది, ఇక గేదెను బాడుకకి ఇవ్వము అని ఆ పూట ఇచ్చిన బిందెడు పాలను చూపించింది. విస్మయం చెందిన వారు ఈ వింత విషయం అందరికీ చెప్పారు. గ్రామాధికారికి ఈ విషయం తెలిసి స్వయంగా తానే వచ్చి గుడ్డు బర్రె పాలివ్వటం చూచి శ్రీగురుని మహిమను ఎంతో కొనియాడారు. వెంటనే సపరివార సమేతంగా సంగమానికి వెళ్లి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నీవు భక్తులను ఉద్ధరించడానికే అవతరించావు. ఈ భక్తుని కోరికను కూడా మన్నించు. స్వామి, ఈ సంగమం నుంచి నువ్వు గాణగాపూర్ గ్రామంలోకి దయచేసి నీ పాదధూళితో పవిత్రం చేయి. అక్కడ మఠం కట్టించి సకల సదుపాయాలు ఏర్పాటు చేసి అందరము నిన్ను సేవించుకుంటాము అని ప్రార్థించాడు. భక్తాధీనుడైన శ్రీగురుడు అందుకు అంగీకరించారు. శ్రీగురుని పల్లకిలో కూర్చోపెట్టి మంగళ వాయిద్యాలు వాయిస్తూ సకల లాంఛనాలతో గాణగాపురం తీసుకువెళ్లారు. గ్రామ పశ్చిమ ద్వారం దగ్గర ఒక పెద్ద రావి చెట్టు ఉంది. దానిపైన ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటూ గ్రామస్తులను బాధించేవాడు. శ్రీగురుడు ఆ ద్వారం సమీపించగానే వాడు చెట్టు దిగి వచ్చి, నీ ఆశీర్వచనంతో నా పాపాలు నశింపజేయి అని శరణు వేడాడు. శ్రీగురుడు రాక్షసునికి ముక్తి ప్రసాదించారు. ఇది చూచి గ్రామస్తులు జయ జయధ్వానాలు చేశారు. శ్రీగురుని ఆదేశంపై అక్కడే మఠం కట్టించి ఇచ్చారు. ప్రతిదినము శ్రీగురుడు సంగమ స్నానానికి వెళ్లి వస్తూ ఉంటే భక్తులు ఆయన్ను పల్లకిలో ఊరేగిస్తూ తీసుకుని వెళ్లేవారు. గ్రామాధికారితో సహా అందరూ పల్లకీ మోసేవారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర శనివారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.